హలో అండి, నేనైతే మా ఇంట్లో ఈరోజు crabs curry వండినానమాట. మన తెలంగాణలో అయితే వీటిని ఎండ్రికాయలు అని అంటారు, ఆంధ్ర సైడ్ అయితే పీతల curry అని కూడా అంటారండి. ఇక్కడ మా ఆయన అయితే పెద్ద సైజు ఒక 4 crabs తీసుకున్నాడంట. crabs తీసుకునేటప్పుడు ఇట్లా బ్లాక్ కలర్లో ఉండేటట్టు చూసుకోవాలి. బ్లాక్లో ఉన్నాయైతే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. వాళ్ళే మనకు పొట్టు తీసి ఇట్లా ముక్కలుగా కట్ చేసి అయితే ఇస్తారు మనం కొనుక్కున్నప్పుడే. వాటిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎట్లా శుభ్రం చేయాలనో చూపిస్తాను మీకు. ఇందులో ఒక 2 టీ స్పూన్ల పసుపు, ఒక 2-3 టీ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. వేసి వీటికి అంతటికి పట్టించాలి, ముక్కలకు అన్నిటికీ పట్టించాలన్నమాట. ఇట్లా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు నీచు వాసన అనేది అస్సలు రాదండి, మంచిగా ఉంటుంది. వండిన తర్వాత కూడా మనకు అసలు నీచు వాసన అనేదే ఉండదు. ఇట్లా కడుక్కోవాలి. అవసరమైతే ఇంకొకసారి కూడా పసుపు కాకుండా మనము సాల్ట్ వేసైనా కడుక్కోవచ్చు. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పసుపు వేయడం వల్ల అయితే అసలు నీచు వాసన అనేది అయితే ఉండదండి, మంచిగా శుభ్రం అవుతాయి అన్నమాట. ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, వండుకోవడం కూడా చాలా ఈజీ. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ముఖ్యంగా లేడీస్ అయితే ఖచ్చితంగా తినాలి ఇది. ఇంకా డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా పెట్టాలన్నమాట. బాలింతలకు కూడా చాలా మంచిదంట ఇది. ఇట్లా ఒక 3-4 సార్లు మంచిగా వాటర్ ఎక్కువ పట్టి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి సన్నగా ఉండే కాళ్ళని తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇట్లా దంచుకోవాలి. ఇట్లా దంచి ఇందులో మనం చింతపండు ఎట్లా నానబెడతామో అట్లా కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత మనం చింతపండు రసం ఎట్లా తీస్తామో అట్లనే తీసుకోవాలన్నమాట. దీంట్లో నుండి కూడా ఆ లోపల ఉన్న వైట్ గుజ్జు అంతా బయటకు వచ్చేటట్లు ఇట్లా మెల్లగా చింతపండును మనం ఎట్లా పిసికి రసం తీస్తాం కదా, అట్లనే దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు curry వండడానికి నేనైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టిన, అందులో కర్రీకి సరిపోయేటంత ఆయిల్ అయితే వేసుకుందాము. వేసిన తర్వాత ఇందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు ఇంకా కొత్తిమీర, పుదీనా వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. crabs curry అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం. మా చిన్నప్పుడు అయితే మేము చాలా తినేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి, అయినా కూడా ఖచ్చితంగా తినాలి, హెల్త్కు చాలా మంచిదన్నమాట ఈ పీతల curry.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. వేసి వీటన్నిటిని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఆ crabs ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం ఈ టైంలో లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. ఇవన్నీ ముక్కల్ని ఇందులో వేసి మంచిగా కలిపి మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా మంచిదండి, డెలివరీ అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా పెట్టాలి ఇది. హెల్త్ పరంగా అయితే ఈ ఎండ్రకాయల curry చాలా బాగుంటుందన్నమాట. హెల్త్ పరంగా మంచిది, ఎవరికైనా కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా ఇట్లా నేను చేసిన విధంగా చేసుకొని తినండి. ఇట్లా ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు curry కి సరిపడేటంత కారం, ఉప్పు, మసాలాలు వేసుకుందాము. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది వండటానికి కూడా ఎక్కువ టైం ఏం అవసరం లేదు మనకు. ఇందులో ఇప్పుడు curry కి సరిపడేటంత కారం వేస్తున్నా నేను. కొంచెం ఇటువంటి కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. మేమైతే కొద్దిగా ఎక్కువనే తింటాం కాబట్టి నేనైతే ఎక్కువనే వేస్తున్నా. కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇట్లా కారం ఉప్పు వేసినాక కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనము ఫ్రైయే కావాలనుకుంటే ఇంతవరకే అయిపోతుందండి curry. ఫ్రై లాగా చేసుకోవాలి మనం అనుకుంటే. తర్వాత ఇందులో మనం గ్రేవీ లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో నేను తయారు చేసి పెట్టుకున్న ఈ మసాలా ముద్దని వేస్తున్నా చూడండి. ఈ మసాలా ముద్దను కూడా ఈ ముక్కలకు పట్టించి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఇందాక మనం ఈ పీతల కాళ్ళు దంచి పెట్టుకున్నాం కదా, ఆ రసంని తీసి ఇట్లా వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ curry లో, ఇదే స్పెషల్ అనమాట. ఇంకా నేను ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం కూడా రెడీ చేసి పెట్టుకున్నా. అది కూడా మన తినే పులుపుని బట్టి వేసుకోవాలి. పులుపు వద్దు అని మటన్ లాగానే వండుకుంటాం అనే వాళ్ళైతే పులుపు వేయకున్నా సరిపోతుంది. ఇట్లా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనియాలి.
ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఈ curry రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది అనమాట. ఎప్పుడు మటన్ చికెన్ కాకుండా ఇటువంటివి కూడా తిని చూడండి. హెల్త్ పరంగా మంచిది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే curry రెడీ అయిపోతుంది. 15 నిమిషాలు కూడా అవసరం లేదు, 10 నిమిషాలు సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఇట్లా వండుకొని ఒక్కసారన్నా ట్రై చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.